లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కంచిలో బంగారు బల్లి వెండి బల్లి ఉంటాయని చాలామందికి తెలుసు. కానీ అసలు ఎలా అక్కడ వచ్చాయి, లేదు అంటే ఎలా ఏర్పడ్డాయి అనేది, అలాగే శ్రీకృష్ణుని విశ్వరూపం చూపించిన ప్రదేశం కూడా ఇదే అనమాట. సో ఈ వీడియోలో ఆ రెండు కూడా కవర్ చేస్తాము, ఎక్కడ మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది వీడియో. కెమెరా అలో లేకపోయినా రిస్క్ చేసి మరీ మీకోసం బంగారు బల్లి వెండి బల్లి వీడియోనైతే తీసి పెట్టామన్నమాట. చాలా క్లియర్గా చాలాసేపు చూపించాము, చివరి వరకు చూడండి, మీకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, శ్రీకృష్ణుల వారు పాండవులకు దూతగా వ్యవహరిస్తూ, అంటే రాయబారిగా వ్యవహరిస్తూ కౌరవులతో మాట్లాడడానికి వచ్చినప్పుడు ఈ ప్రదేశంలోనే విశ్వరూపం అయితే చూపించారు. దానికి గల కారణం ఏంటి అంటే గనక, దుర్యోధనుడు తన కపట బుద్ధితో శ్రీకృష్ణుని ఎలాగైనా చంపించాలి అని చెప్పి ఒక పెద్ద గొయ్యను తవ్వించి అందులో మల్లయోధులను పెట్టి పైన ఎవరికీ కనబడకుండా ఒక క్లాత్ని వేసి అందులో రత్నాలు పగడాలు అన్నీ పొదిగిన సింహాసనం లాంటి కుర్చీ ఒకటి వేసి శ్రీకృష్ణుల వారిని వచ్చేలా చేస్తారనమాట. కానీ ఆయన విష్ణుమూర్తి అవతారం కదా శ్రీకృష్ణుల వారు. సో వెంటనే ఆయనకి అదంతా తెలిసి తన విశ్వరూపం అయితే చూపిస్తారనమాట. అలాగే ఆయన్ని చంపడానికి వచ్చిన మల్లయోధులను కూడా చంపుతారు. సో ధృతరాష్ట్రునికి కూడా తన చూపుని ఇచ్చి చూపిస్తారనమాట. వెంటనే ధృతరాష్ట్రుడు, స్వామి మీ విశ్వరూపం చూసిన తర్వాత ఇంకెవరిని చూడదలుచుకోలేదు, మీరు ప్రసాదించిన చూపుని మీరే తీసేసుకోండి అని చెప్తారు. తర్వాత మళ్ళీ అర్జునుడి యొక్క ముని మనవడు జనమజయుడు మళ్ళీ కోరుకుంటాడనమాట, నాకు మీ విశ్వరూపం చూపించండి అని చెప్పి. సో ఆ పాండవదూత పెరుమాళ్ టెంపుల్ అర్థం ఇదనమాట. అలాగే ఆ గుడి వెనక ఉన్న చరిత్ర కూడా ఇది.
ఫ్రెండ్స్, చాలామంది ఒంటి మీద బల్లి పడితే ఆ దోషం ఈ దోషం అని చెప్తూ ఉంటారు కదా. సో మరి ఆ దోషాలు పోవడానికి కంచిలోని బంగారు బల్లి వెండి బల్లిని తాకండి మంచిది అని చెప్తూ ఉంటారు. మరి ఆ బంగారు బల్లి వెండి బల్లి వెనక ఉన్న అసలు చరిత్ర ఏంటి అనేది తెలుసుకుందాం పదండి. ఈ బంగారు బల్లి వెండి బల్లికి సంబంధించిన పురాణ గాథ ప్రకారం గౌతమ్ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు. రోజు వాళ్ళు నదీ తీరానికి వెళ్ళి నీటిని తీసుకొని వస్తూ ఉండేవారు అనమాట. అంటే రోజు పొద్దున్నే పూజకి అలాగ. అలాంటి టైంలో వాళ్ళకి తెలియకుండానే ఒకరోజు కుండలో బల్లి పడి ఉంటుందన్నమాట. కాకపోతే వారిద్దరూ గుర్తించరు. కానీ పూజ చేసే టైంలో ఆ గౌతమ్ మహర్షి వారు ఈ విషయాన్ని గమనించి వాళ్ళు మరి ఇంత నిర్లక్ష్యంగా ఉన్నందుకు గాను, పూజ అపవిత్రమైనందుకు గాను వాళ్ళని బల్లులుగా మారిపోమ్మని శపిస్తారనమాట. సో శాప విముక్తి కోసం వాళ్ళు ఎంతో ప్రార్థిస్తారు. ప్రార్థించిన తర్వాత ఎంతైనా తమ శిష్యులే అని చెప్పి ఆయన కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయంలో బల్లులుగా ఉండిపోయేలా చెప్తారనమాట. కాకపోతే మరి శాప విముక్తి ఎలా అంటే అక్కడే ఉపశమనం కూడా ఉంటుంది అని చెప్తారు. ఆ శాప ప్రభావంతో వాళ్ళు వరదరాజ పెరుమాళ్ ఆలయంలోనే బల్లులుగా మారిపోతారనమాట. స్వామివారిని వారు బాగా ప్రార్థించడంతో కొన్నాళ్ళకి వారికి విముక్తి మోక్షం కలుగుతుంది. మీరు అనుకోవచ్చు, మరి విముక్తి మోక్షం కలిగింది కదా, ఇంకా అక్కడ బంగారు బల్లి వెండి బల్లి ఇప్పటికీ ఎలా ఉన్నాయి అని. అదే మెయిన్ అండి. సో ఆ సమయంలో సూర్యచంద్రుడు సాక్ష్యంగా ఉండడంతో బంగారు వెండి రూపంలో శిష్యుల శరీరాలు బొమ్మలుగా ఉండి భక్తులకు దోష నివారణ చేయమని ఆదేశిస్తాడు. బంగారు అంటే సూర్యుడు అని, వెండి అంటే చంద్రుడు అని కూడా అర్థంగా చెప్పవచ్చు. ఇంకా ఇక్కడ వరదరాజ పెరుమాళ్ అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రం అండి ఇది. అలాగే లక్ష్మీదేవి వారు కూడా దర్శనమిస్తూ ఉంటారు మనకి. కంచి అనగానే కంచి కామాక్షమ్మతో పాటు మనకి బంగారు వెండి బల్లులు కూడా గుర్తొస్తాయి అన్నమాట. ఎందుకు అంటే కనుక ఏవైనా దోషాలు కానీ లేదంటే ఏవైనా తప్పులు కానీ జరిగినా లేదా బల్లి మీద పడినా వీటిని తాకితే ఆ దోషాలన్నీ పోతాయి అని చెప్పి భక్తుల ప్రగాఢ నమ్మకం.
ఆ భక్తులకి విముక్తి లభించినప్పటికీ ఆ బల్లుల ఆకారాలు ఎందుకు అలాగే ఉండిపోయాయి అంటే గనక, మిగిలిన భక్తులు ఎవరైనా అనుకోకుండా లేదా ఏదైనా దోషాలతో వస్తే గనక అవి పోగొట్టడానికి వాళ్ళు అక్కడ ఉంచారు అలా వాళ్ళ రూపాలని అని చెప్తారు. మేము వెళ్ళిన రోజు ఇంకా అదృష్టం ఏంటి అంటే గనక అప్పుడే స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుందంట. అది ఒక 10 రోజులు జరుగుతుంది అని చెప్పారు. కాకపోతే మేము వెళ్ళింది లాస్ట్ రెండో రోజు లేదంటే లాస్ట్ రోజో వెళ్ళినట్టున్నాము. చాలా అంటే చాలా బాగున్నారు స్వామివారు, అలాగే లక్ష్మీదేవి గారు. అసలు అమ్మవారి విగ్రహం అయితే దగదగ మెరిసిపోతూ ఉందన్నమాట. అమ్మవారి విగ్రహం అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహం. అనుకోకుండా మేము వెళ్ళాం కానీ కరెక్ట్గా మంచి రోజే వెళ్ళామని మాకు అర్థమైంది. మీరు కంచి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించండి. అలాగే ఇంతకుముందు చెప్పాను కదా పాండవదూత పెరుమాళ్ టెంపుల్, అదేనండి శ్రీకృష్ణుల వారి గుడి. కాంచీపురంలో ఉన్న పురాతన ఆలయాల్లో ఆ గుడి కూడా ఒకటనమాట. మిస్ అవ్వకుండా చూడడానికైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కుదిరితే ఫ్యామిలీతో వెళ్ళడానికి ట్రై చేయండి, చాలా మనశ్శాంతిగా అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ ఆలయం విషయానికి వస్తే కనుక మన తెలుగులో కూడా రాసి ఉన్నాయండి. అసలు వెళ్తూ ఉంటే మెట్ల మీద కానీ లేదా మనకి శిలాశాసనాల దగ్గర కానీ తెలుగు లాంగ్వేజ్లో కూడా ఉంది. నిజంగా మనకి గ్రేట్ అని చెప్పచ్చు.